అడివి పందుల్లా తింటారు చిన్న పిల్లల్ని సంప్రపాయరా వాడి వాడు వచ్చి ప్లాన్ అంతా పాడు చేస్తాడు సార్ నేను వచ్చి ఆడ రాకుండా ఆపలగా ఎలా సార్ మీరు ఇలా బాటిల్స్ మీద బాటిల్స్ ఎత్తేస్తుంటే నాకు చాలా బాధగుంది సార్ యా నీకు వచ్చట్లే అలా మాట్లాడతారేను సార్ మిమ్మల్ని నమ్ముకొని మొన్న ఈఎంఐలో ఫ్లాట్ తీసుకున్నాం మీకు ఏమైనా అయితే మా ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తాం సార్ నీ ఈఎంఐలో బాధ తప్ప నా గురించి బాధలు అయితే మీకు ఏం బాధలు ఉంటాయి సార్ మీ డబ్బున్న వాళ్ళు బాధలు కొందించుకుంటారు మా మిడిల్ క్లాస్కి వచ్చి పడుతుంటాయి ఆహా మళ్ళా నాకు ఏం బాధలు ఉన్నాయి చెప్తాను నేను చెప్పండి సార్ సరే నువ్వు వింటుటారీ గుడ్డె పోటచ్చు మీరు ఎట్లా దాటుకుంటారు సార్ అందుకే నేను యాడ్ చేసుకున్నాను టూ లేట్ సింపతి సూప్ లాంటిది వేడి మీద ఉన్నప్పుడే తాగేయాలి లేకపోతే ఇంకో టెన్షన్ ఒక్కసారి ఆలోచించు పక్క అనే ఫేస్ నీ ఫేస్ కింద క్యాప్షన్ తమ్ముడు జనాలు సింపతి ఫీల్ అవుతారు ఏం మాట్లాడమే దీక్షితులు అన్నీ తెలుసు కదా నీకు తెలుసు కాబట్టి మాట్లాడలేకపోతున్నా సార్ బా చెయ్య్ మేము అనేది గుండెపోటు కాదు మర్డర్ నిజమే నిజమా అని అడుగుతున్నాను అబద్ధం కానీ నిజం అని నమ్మిస్తాం ఆపోజిషన్ కుట్టరా అని సింపత్తి కొట్టేస్తాం జనాలతో గుర్తిస్తాం ఎద్దురా బాచీ నీకు పాలిటిక్స్ తల్లి దూ లీవ్ ఇట్టు మీ ఔట్ ఆఫ్ ద బాక్స్ థికింగ్ ఐ టేక్ అర్ బాటిల్స్ పెట్టారా ఈ ఫాల్తో అంటే ఏమో మాట తెలియదు అన్ని తెలిసిన నేనేమో ఎవరికి షేర్ చేసుకోవాలి క్రైమ్స్ క్రింక్లర్ అని ఎవైడ్ చేసేయడు సార్ కుదరదు నా కంపెనీ కావాలి ఏరా బాయిల్ పీనట్ మసాలా లేదా ముందే చెప్పొచ్చు కదమ్మా నోర్లేస్తుంది ఏంట్రా అడుక్కు తినేదవా అదేంట్రా చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయలేదా తెచ్చింది అర కేజీ దీంట్లో అన్ని ఐటమ్స్ ఎక్కడొస్తాయి మేడం ప్రతిదానికి ఏదో ఒకటి చెప్పు పందిలాగా మేడం ఉన్న ఇల్లు దులిపించుకున్నప్పుడు నెట్ఫ్లిక్స్ పాస్పోర్ట్ ఇస్తా అన్నారు ఇస్తారా నీ బతుక్కి నెట్ఫ్లిక్స్ ఎందుకురా ప్లస్ టూ స్టోరీస్ టూ వచ్చిందంటారా రోజు బాగుండి చూసుకుంటే జస్ట్ రిలాక్సేషన్ అంతే రాస్కల్ ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలియదురా నోట్లో బాటలు గుక్కేస్తాడు యాదవా బాయ్ ఈ వైస్లే ఏంటి చాకరీ డిస్కస్టింగ్ ఏయ్ ఎవడరా బిల్డర్ బుల్ రెడ్డి గారి అబ్బాయినండి బుల్ రెడ్డి గారి కొడుకు ఆరా ను ఇంత ధైర్యం రా రానికి నీకు టంగ్ స్లిప్ బాబు మనందరికీ జరిగిన నష్టాన్ని భర్తీ చేయడానికి వచ్చాడు అవును సార్ యాస్ ఎ ట్రెజర్ ఐ హాఫ్ ఆల్ డీటైల్స్ ఆన్ ఫింగర్ ట్రిప్స్ వి సఫర్డ్ ఫైనాన్షియల్ లాస్ ఆఫ్ టెన్ క్రోర్స్ ఇచ్చేస్తాను బ్రదర్ చెప్తుంద అసలు ఈ పదిహేను నెలలు వడ్డీ సంగతి అండి ఇచ్చేస్తానండి చక్ర వడ్డీ ట్వంటీ ఎయిట్ క్రోర్స్ బ్రదర్ థర్టీ ఎయిట్ బ్రదర్ ఇచ్చేస్తానండి చెప్పండి వాటికి జీఎస్టీలు అంటున్నారు అప్పు మీద ఉండదు మ్యామ్ దాంతో కలిపి నలభై ఇచ్చేస్తాను మ్యామ్ కొంచెం ఎక్కువ ఇడగాల్సిందే సార్ కన్స్ట్రక్షన్ టైంలో నాన్నగారు కొలెక్ట్రల్ కింద టెన్ ఏకర్స్ పెట్టారు కదా ఆ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తే

పోరాడి అబ్బాటి <laughs>

జాలి గతాన్ని మర్చిపోడు మీ వల్గర్ బిహేవియర్ మొత్తం నా బుక్ లో కాదు బుర్రలో ఉంది ఈ కమ్యూనిటీకి నాన్నగారు పేరు పెట్టాలి నా టైటిల్ సైజ్ చేయండి చూద్దాం

ఇవి మొత్తం నీకే బాబాయ్ బ్రాండ్ మరి ఆ చెప్పులు నీకే నీకే ఆ షూస్ వేసుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరిక రా దరిద్రంలో కూరుగు నన్ను బయటికి వెళ్ళటానికి ఆ దేవుడే ఫ్రాంక్ గా చెప్పాలంటే నేను లవ్ చేసిన అమ్మాయి కోసం ఇక్కడికి వచ్చాను దానికి కొంచెం హెల్ప్ కావాలి నాకు పరువు ఇచ్చావు నీకు ప్రాణం ఇచ్చేస్తాను ఇంతగా అమ్మాయి రూపురేఖలే గుణగా చాలి రెడ్డి ఇంటికి భోజనానికి పిల్లడం ఏంటంటే ఎంగిల్ మెతుకులు తిన కదా మనం తినే ప్లేట్లు ఉన్న పేపర్ ప్లేట్లు ఇప్పుడు వచ్చి అయిపోయింది విన్నారంటే మళ్ళీ కొత్త కండిషన్స్ పెడతారు అయినా నేనేం వాళ్ళ మీద ప్రేమ ఎక్కువై పిరగలేదు సెటిల్మెంట్ అయిపోయింది కదా అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకుంటే ఓ పని అయిపోతుంది చూడు బగినపల్లి మామిడి పండు కోసేటప్పుడు లోపల ఉన్న పురుగులు పట్టించుకుంటే తిల్లేము వచ్చా అయ్యగారి గారి పాతబాట్లు చెప్పులుంటే ఇప్పించండి చెప్పుకుంటాను ఎన్ని సార్ పోనీ ఆ ఫ్రిడ్జ్ లో ఉన్న కూరలనే ఉండమ్మా మీకు పుణ్యం ఉంటుంది స్మెల్ అదిరిపోతుంది వెరైటీలు గట్టిగా చేయించినట్టు ఏం కదోరే బాల్ ల్యాక్ ఎప్పుడు బయట ఇప్పాలా అక్కర్లేదు ఆ బాబు వంటలు ఎలా ఉన్నాయి చాలా మీ ఆవిడతో కర్రీ పాయింట్ పెట్టచ్చు అంటారు కదా నెక్స్ట్ లెవెల్ అని ఆ లెవెల్లో ఉంటుంది అంకుల్ మీ పిల్లలు మీ కంటికి బాలాకుమార్ల కనబడుతుందా ఆల్రెడీ పెళ్ళిడికి వచ్చిన కూతురు ఉంది అవును బాబు పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాం మీ సర్కిల్లో ఎవరైనా నెక్స్ట్ లెవెల్లో ఉంటే చెప్పు చేసేద్దాం మేడం మేడం మీ మేడం బయట మేడం

అసలు ఏం జరిగిందో చెప్పు చెప్తాను చెప్తా బాబాయ్ ఒక యూరో పెడితే ట్రాలీ వస్తుంది కదండి ఒక యూరో అంటే నైన్టీ రూపీస్ రా ఎతవా మరి మనిషిని ఇలా వాడుకోకూడదండి అన్యాయం ఏంట్రా ఫ్రస్టెడ్ అవుతున్నావు ఎక్కడో సుల్తాన్ బజార్లో జాకెట్లు కుట్టుకునే నీలాంటి ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చా ఆ గాడిదని తెచ్చుకోలేరు కాబట్టి ఈ చాకరీ చేయించడానికి తీసుకొచ్చా మ్యామ్ ప్రొడ్యూసర్ గారు సేఫ్గా రీచ్ అయ్యారమ్మా ఇప్పుడే హీరోయిన్ ఫోన్ చేసాను సార్ ఏంటంట కాస్ట్యూమ్స్ ఫుట్ వేర్ యాక్సెసరీస్ మొత్తం అన్ని టాప్ బ్రాండ్స్ ఒరిజినల్స్ ఏ కావాలంటండి స్క్రీన్ మీద ఏం తెలుస్తుందమ్మా ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ మీరు చూస్తే బడ్జెట్ ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇచ్చారు అవును ఎన్ని ఒరిజినల్స్ అంటే అట్లీస్ట్ ఫిఫ్టీ లాక్స్ అనే అవుద్ది సార్ ఇప్పటికే ఓవర్ బడ్జెట్ నా వల్ల కాదు ఫార్టీ చేసుకోమ్మా సార్ మీ సిచ్యువేషన్ నాకు తెలుసు కాబట్టి ట్రై చేస్తానండి ఒకవేళ కుదరక ఏదైనా ఎక్సెస్ అయింది అనుకోండి మరి ఇంకా మీరే చూసుకోవాలి చూస్తానులే ఏదో ఎక్సెస్ అన్నారు అదేంటి మ్యామ్ ఫిఫ్టీ రౌండ్ ఫిగర్ చెప్పేస్తాను ఇస్తాడంటారా పేమెంట్ ఇస్తేనే మెటీరియల్ ఇస్తాం అవతల షెడ్యూల్ చచ్చినట్టు ఇస్తాడు అయ్యో పాపం అంటే ఉండవే అయ్యుంటే అడుక్కు తింటాం నీకు లాగా నేను చూసుకుంటాను నువ్వేం టెన్షన్ పడకు టాబ్లెట్స్ తీసుకున్నా బాబు తెలుగా నువ్వు అవునండి సాయిరామ్ టైముకి బాగా తగిలాడు కస్టమర్ వచ్చారు మళ్ళీ చేస్తాను ఓకే ఐఎమ్ సమైరా ఫిల్మ్ స్టైలిస్ట్ ఎవరు చేస్తారండి లీడింగ్ స్టార్స్ అందరికి వావ్ 4 డే షాపింగ్ ఉంది vehicle కావాలి ఎంత తీసుకుంటావ్ 2000 మ్యామ్ 180000 మీరు అన్ని రూపీస్ లో కన్వర్ట్ చేస్తే మంచి నీళ్ళు కూడా తాగలేరు ఇక్కడ మా నాన్నగారికి క్యాన్సర్ బాబు ఎవ్రీ వీక్ కీమో చేయించాలి ప్రొడ్యూసర్ ఇచ్చిన బడ్జెట్లో ఏదో కొంచెం సేవ్ చేసుకుని డాడీని కీమత్ తీసుకెళ్ళాలి మీ నాన్నగారి క్యాన్సరా మీ నాన్నగారి కూడా క్యాన్సరా లేదండి మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం ఇస్ మై బర్నింగ్ ఎమోషన్ చిన్నప్పుడు ఆయన చెప్పిన గొప్ప మాటే ఇన్స్పిరేషన్ ఏంటి బాబు అది కష్టాలు సముద్రం లాంటివి అవి దాటాలంటే షిప్ అయినా ఉండాలి బోట్ అయినా ఉండాలి కనీసం పడవ పడవైనా ఉండాలి ఇందులో ఇన్స్పిరేషన్ ఏముందండి కన్ఫ్యూషన్ తప్ప అందులో ఉన్న డెప్త్ నీకేం తెలుసరా బుర్ర తక్కువ కరెక్ట్ మీ నాన్నగారి మైండ్ లో అంత గ్రేట్ థాట్ రావటం నువ్వు దాన్ని బ్లైండ్ గా ఫాలో అయిపోటం రియల్లీ ఇన్స్పైరింగ్ సో నైస్ ఆఫ్ యు మీ నాన్నగారు క్యాన్సర్ అంటున్నారు కాబట్టి జస్ట్ 1000 యూరోస్ ఏండి నేను మేనేజ్ చేసుకుంటాను విత్ ఫ్యూలేగా